హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో రోడ్డుపైనే బైఠాయించి నిరసన చేపట్టారు గురుకుల ఉపాధ్యాయ అభ్యర్థులు. తమకు న్యాయం చేసే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు అని తేల్చి చెప్పారు. గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా 9200 పోస్టులు నింపాలని వారు డిమాండ్ చేస్తున్నారు. న్యాయం చేస్తామని గతంలో హామీలిచ్చి ఇప్పుడు మాత్రం స్పందించడం లేదని ఆందోళనకారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మా డిమాండ్ మెయిన్గా ఉన్న 9210 పోస్టులని ఎలాంటి బ్యాక్లాగ్ లేకుండా ఇండివిజువల్ పోస్టులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మేము 2 సంవత్సరాల నుంచి ఎలాంటి జాబులు చేయకుండా నెలకు ఒక 15,000 20,000 వచ్చే జాబ్ను వదిలేసి అప్పులు చేసుకుంటూ మేము చదువుకుంటున్నాము. పిల్లల్ని వదిలేసి హాస్టల్లో ఉండి వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నాము. ఇప్పుడు మాకు జాబ్ ఇవ్వం, మేము డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తే కంపల్సరీ మాకు జాబ్ వస్తుంది. మాకు మార్కులు తక్కువ వచ్చినా ఇవ్వండి అని మేము అడగట్లేము, ఫ్రీగా జాబ్ ఇవ్వండి అని మేము అడగట్లేము. కంపల్సరీ మాకు జాబ్ వస్తుంది కాబట్టి డౌన్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేసి హైకోర్టు కూడా ఇంటరిమ్ ఆర్డర్స్ ఇచ్చింది వీళ్ళకు compulsory down merit list operate చేయండి అని. కానీ మేము ట్రిప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, సీఎం గారు గవర్నమెంట్ ఏమైనా స్పందిస్తేనే మేము ఏమైనా చేయగలుగుతాము, మా చేతుల్లో ఏం లేదు, మీరు గవర్నమెంట్ నుంచి ఒక మాట తీసుకొని రండి అంటున్నారు. గవర్నమెంట్ ఏమో మాకు ఎలాంటి స్పందించలేదు.